ఈ సినిమాని చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు.
ఓకే,
బట్ మనం ఎప్పుడో ఇలాంటి సినిమాలు చూసేసి దాటేసి వచ్చేసినాం. రొటీన్ సినిమా అంతే.
అంటే అవుట్డేటెడ్ సబ్జెక్ట్ అంటారు.
ఒక 2-3 సీన్లలో జస్ట్ అట్లా ఒక హైప్ ఉంటుంది కానీ అంత చెప్పుకునేంత మూవీ తగ్గట్టు ఏం లేదు.
ఆ ధర్మశాల కాన్సెప్ట్ తీశారు కదా, అంటే ధర్మశాలకు వెళ్తుంది కదా హీరోయిన్, ఆ విజువల్స్ కానీ ఆ కాన్సెప్ట్ కానీ బాగుందా?
స్క్రీన్ పర్లే, విజువల్స్ మనం చూపించిన లొకేషన్స్ బాగున్నాయి. బట్ మూవీ అంత స్లో, ఎక్కడ మన డిసప్పాయింట్, అక్కడే ధర్మశాలలోనే డిసప్పాయింట్ అవుతాం.
డిసప్పాయింట్. అంటే రాయం ప్రసాద్ యాక్టింగ్ కానీ కామెడీ ఏమన్నా ఫన్ జనరేట్ అయిందా?
ఆయన బాగుంది, ఆయన చెప్పే మాటలు కానీ ఆయన చెప్పిన స్ఫూర్తి లేడీస్ గురించి జస్ట్ పర్లే, కనెక్ట్ అవుతారు.
అంటే కనెక్టింగ్గా ఉన్నాయి ఆ సీన్లు అయితే కనెక్టింగ్.
ఏమంటే ఒక ఓరియంటెడ్ మూవీ స్క్రీన్ ప్లే అలా తగ్గింది అనుకోవచ్చు.
ఓవరాల్గా 5కి ఎంత రేటింగ్ ఇస్తారు బ్రో?
నేనైతే ఏమి ఇవ్వదలుచుకోలేదు, నాకైతే చాలా డిసప్పాయింట్ మూవీ. బట్ నాకు కోపంగా వస్తుంది.
Okay okay, thank you bro. ఎలా బాగుందా సినిమా?
బాగుంది పిక్చర్, బాగుంది బాగుంది, పర్వాలేదు బాగుంది, బాగుంది బాగుంది.
స్టోరీ బాగుందని, యాక్టింగ్ Anupama Parameswaran యాక్టింగ్ బాగుందా? కామెడీ ఏమైనా వర్కౌట్ అయిందా?
కామెడీ బాగుంది, సీన్ బాగుంది, చూడొచ్చు ఇంకోసారి.
ఓకే, ఎలా ఉందా సినిమా?
సరే పర్వాలేదు, బాగుంది, చూడొచ్చు.
బాగుందా? స్టోరీ చూడొచ్చా సినిమా? నా సినిమా ఎలా ఉందినా? బాగుంది. సినిమా ఎలా ఉంది? నా సినిమా ఎలా ఉంది?
పర్లేదన్నా.
సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది, స్టోరీ బాగుంది.
స్టోరీ బాగుందా?
అనుపమ గురించి బురక వేసుకునేది అంత పెట్టినారు.
ఆ పరదా సీన్కి టైటిల్కి జస్టిఫై చేసినట్టేనా?
తీయకూడదు వాళ్ళ సంప్రదాయాలు ఎట్లా అని సినిమా పెట్టినారు. చూడొచ్చు, పర్వాలేదు పర్వాలేదు.
పర్వాలేదు, బాగా. ఓకే.
మన సాంప్రదాయ కట్టుబాట్ల గురించి పెట్టినారు, చూడొచ్చు.
ఇలాంటి మరిన్ని సినిమా రివ్యూలు కానీ ప్రేక్షకుల అభిప్రాయాలు కానీ తెలుసుకునే దానికోసం షూట్ అండ్ షోని సబ్స్క్రైబ్ చేయండి. నిత్యం మీ ముందరికి వచ్చిన ప్రతి సినిమాని రివ్యూ రూపంలో మా ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది.